హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈ పొద్దు వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ vacation వ్లాగులు వస్తున్నాయి కదా, దానికి ఎక్స్టెన్షన్ పార్టీ అనమాట ఇది. ఈ పొద్దు ఏంటంటే ననైమోకి పోయినాం కదా, ననైమో నుంచి ఒక గంటన్నర జర్నీ అనమాట. విక్టోరియా ఉంటుంది. మామూలుగా అయితే వాంకోవర్ నుంచి విక్టోరియా కూడా డైరెక్ట్ ఫెర్రీస్ ఉంటాయి. మా ప్లాన్ వేరే ఉండే, అందుకే ఫస్ట్ ననైమో పోయి ననైమో నుంచి విక్టోరియా పోయినాము. ఏదైతే ఏం లేండి, అన్నీ చూసినట్టు ఉంటుంది కదా.
Hi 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 Suharsh. అప్పుడేనా? మనం ఇంకా స్టార్ట్ కూడా కాలేరా, ఇప్పుడేరా వచ్చినాం. Are we there yet అంట.
అదే అనమాట మా వాడి పరిస్థితి. చిన్నప్పుడు నేను కూడా అంతే, బస్సు ఎక్కి ఎక్కంగానే ఇంకా వచ్చిందా మనం పోయే ప్లేస్ వచ్చింది అని అడిగి తలకాయ తింటాను మా నాయన్ని. అట్టే మా అబ్బి కూడా మమ్మల్ని కారు ఎక్కినామంచి ఇంకా వచ్చిందా ఇంకా దిగుతానమా మనము అని అడుగుతాండు. అంతే పిల్లోళ్ళు. ఇప్పుడు ఏంటంటే ననైమో టు విక్టోరియా పోయే ప్లేస్ అనమాట. కొంచెం మధ్య మధ్యలో ఊర్లు ఉన్నాయి, అట్లే కొన్ని వ్యూ పాయింట్స్ కూడా ఉన్నాయి, కొన్ని వాటర్ ఫాల్స్, అట్నే స్కై వాక్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ఉన్నాయి. మొత్తానికి విక్టోరియా వచ్చినాము. ఒక గంటన్నర జర్నీ ఉంటుంది ననైమో టు విక్టోరియా. ఇక్కడ ఏంటంటే బస్సు కోసం సపరేట్ లైన్ ఉంటుంది అనమాట. రోడ్లో సపరేట్ తావు ఇచ్చింటారు దానికోసము, అదో లైన్ బస్సు. ఎంత ట్రాఫిక్ ఉన్నా కార్లు అట్లాంటివి మనం అస్సలు ఆ లైన్లో పోకూడదు, పోయినామంటే ఫైన్ వేస్తారు.
లో కార్లలో పోయేదానికంటే బస్సులో పోతేనే ఫాస్ట్గా పోతాం.
మిగతా పోవు, ఫాస్ట్గా వెళ్తాం.
బస్సు యానే కాడ జుమ్మని పోతుంటది, ట్రాఫిక్ ఉండదు ఏముండదు.
ఇదంతా ఈవినింగ్ వస్తే చచ్చిపోతాం, ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది.
అప్పుడు బస్సులో పోవడం బెస్ట్. అందుకే.
అదే అనమాట ట్రాఫిక్లు అట్లా ఏమన్నా ఉన్నాయనుకోండి, కారు ఏమన్నా పెట్టి బస్సు ఎక్కినామనుకోండి జుమ్మని పోతామన్నమాట, యాన్నే కానీ ఆక్కోకుండా. అది బస్సు ఫెసిలిటీ. అట్టా మొత్తానికి సిటీకి వచ్చినాము. సిటీకి వచ్చిన తర్వాత ఇంక ఈ పక్కన అన్ని వాకబుల్ డిస్టెన్స్లోనే ఉండాలిలేండి, మనం నడిచే ఓపిక అన్నీ నడుచుకుంటూ పోయి చూడొచ్చు. ఇంకా కారు ఒక దగ్గర పెట్టాలి కదా, కారు ఒక దగ్గర అట్టా పెట్టిపోయినామంటే అంత సీన్ లేదు. టూరిస్ట్ ప్లేసులు కాబట్టి మొత్తం ఏడ పెట్టినా కూడా ఖచ్చితంగా పార్కింగ్ ఫీ అయితే ఉంటుంది, గంటకి ఇంతని ఉంటుంది. అట్లా ఒక గంటన్నర మొత్తం పార్క్ చేసి దానికి డబ్బులు కట్టి ఇంకా పోతాను. ఒకవేళ ఎక్కువసేపు కావాలంటే మళ్ళీ కట్టచ్చులేండి, లేదు తక్కువసేపు ఉన్నామంటే ఎంతసేపు కట్టినామో అంతే, అది రిటర్న్ ఏం రాదు మనకు. ఇప్పుడు ఏంటంటే ఇవి చిహ్నాలు ఉంటాయి కదా వీళ్ళవి, ఒక్కొక్క ప్రావిన్స్ చిహ్నాలన్నీ ఇలా వరుసగా పెట్టుండారు. అంటే మన ఊర్లలో రాష్ట్రాలు ఉన్నట్టు వీళ్ళ ఊర్లలో ప్రావిన్స్లు ఉంటాయి కదా, ఒక్కొక్క ప్రావిన్స్కి సంబంధించిన చిహ్నాలన్నీ మొత్తం వరుసగా అక్కడ పెట్టి ఉండారు. ఈ ఊరు పేరు విక్టోరియా కదా, విక్టోరియా అంటే ఒక రాణి పేరు అనమాట. వీళ్ళు పరిపాలించింటారు కదా, ఆ రాణి పేరు విక్టోరియా. ఆ పేరు ఊరి పేరు కూడా విక్టోరియా అని ఉంది. మేమే కాదు, మాలాంటి ఫోటో పిచ్చోళ్ళందరూ దండిగా మందే ఉండట్టుండారు. చూడండి, యాడికి పోయిన ప్రతిదీ ఫోటో తీయడంలో ఎక్స్పర్ట్లు. అంతే కదా, ఎంత దూరాన్ని నుంచో పోతాము, ఇంకా మాత్రం ఫోటోలు కూడా తీసుకోకపోతే అయ్యేముంది, రెండు రోజులు ఉన్నాక మర్చిపోతాం. అదే గినక ఇట్లా ఫోటోలు వీడియోలు తీసుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా అవి చూసినప్పుడు ఆ మెమోరీస్ అన్నీ గుర్తొచ్చాయి. అందుకోసమే నేనైతే మాత్రం ప్రతి పరక పుల్లకా నుంచి అన్నీ తీసేదానికే ట్రై చేస్తూ ఉంటా. ఒక్కొక్క ప్రావిన్స్ చిహ్నాలన్నీ ఈడ పెట్టుండారు. వీటి గురించి మనకు ఎక్కువ తెలియదు కాబట్టి చెప్పకపోవడమే మంచిదిలేండి. మన ఊర్లో అంటే మనకు సంబంధించినవి ఆల్రెడీ చదువుకుంటాం కాబట్టి ఒక ఐడియా ఉంటుంది. ఇవన్నీ మనకు పెద్దగా తెలియదు, చూడ్డము ఆడ రాసినేటి చదవడం తప్ప మనకంత పెద్ద తెలియదు కదండి. ఇద్దండి ఈడ రిక్షా వాళ్ళ అన్నట్టు పెదనాయన టూరిస్టులు వచ్చి ఉంటారు కదా, వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని మొత్తం సిటీ అంతా తిప్పి ఏమేమి ఉందా అని చూపిస్తున్నారు. కావాలనుకుంటే ఇట్లా గుర్రం జట్కా బండిల మాదిరి ఇవి కూడా బుక్ చేసుకోవచ్చు మనము. గంటకింత అని ఉంటదన్నమాట. మనం బుక్ చేసుకున్నామంటే వాళ్ళు దాంట్లో కూర్చోబెట్టుకొని మొత్తం సిటీ అంతా తిప్పి ఏది ఏంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదండి ఈడ ఎదురుగా మొత్తం సముద్రం ఉంటది, ఈ పక్క పార్లమెంట్ బిల్డింగ్ ఉంటదన్నమాట. ఇదిగోండి ఈడ బొమ్మలు ఉన్నాయి చూసినారా, ఇడ పెద్ద స్టాచ్యూ ఉంది వెనక పక్క. ఇది ఏంటంటే ఇండిజినియస్ పీపుల్ అనేసి ఇక్కడ కొంతమంది ఉంటారనమాట. ఫస్ట్ నేషన్స్, ఎల్డర్స్, మేటీస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు వచ్చి ఉంటారు కదా, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు ట్రెడిషన్స్ అవన్నీ క్యారీ చేసే కొంతమంది ఉంటారు. వాళ్ళని ఇక్కడ సపరేట్గా రెస్పెక్ట్ కూడా చేస్తారు, వాళ్ళకి గుర్తుగా ఆ చిహ్నం అనమాట. అంటే అది ఒక పెద్ద చాప్టర్ లేండి అది. వాటి గురించి ఎక్కువ తెలియనప్పుడు మనం ఎక్కువ మాట్లాడకూడదు. ఏదన్నా తప్పు ఉన్నదనుకోండి, అంటే మనం ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ చేయాలి కదా. మన సంస్కృతి సంప్రదాయాలు అంటే మనకి ఎంత రెస్పెక్ట్ ఉంటుందో వాళ్ళకు కూడా అంతే రెస్పెక్ట్ ఉంటుంది. కాబట్టి ఏవి తెలియని వాటిని మిస్ఇన్ఫర్మేషన్ చేయకూడదు కాబట్టి దాని గురించి ఎక్కువ చెప్పట్లేదు. ఆ రోజు వాతావరణము కొంచెం ఎండగా మంచి చల్ల గాలి ప్రశాంతంగా ఉన్నిందనమాట. ఇలా చూడండి, ఒక పెద్దమ్మ రెండు కుక్క పిల్లల్ని తీసుకొని వచ్చింది కదా. అక్కడ చూడండి ఆ చిన్న కుక్క పిల్లకి మొత్తం ఎక్స్పీరియన్స్ చేపిస్తుంది. నేను కూడా అదే అడుగుతున్నా, ఏం జరుగుతుంది పెద్దమ్మ అంటే, ఆ చిన్న కుక్క పిల్ల అంట రీసెంట్గా తెచ్చుకుందంట, వాటికి అన్నిటినీ చూపించి ఎక్స్ప్లోర్ చేపిస్తుందంట. అది కొంచెం సాడ్గా ఉంది ఆ పక్కన కుక్క, మరి దాని పరిస్థితి ఏంటంటే దానికి నేను చాలాసార్లు చూపించానులే అనేసి చెప్తా ఉంది. అట్లా రెండుసేపు ముచ్చట్లు పెట్టుకున్నాం ఆ పెద్దమ్మతో. కొంతమంది అడిగినారు, అక్క అక్కడ వాళ్ళు మన వాళ్ళని చిన్న చూపు చూస్తారంట కదా అని. అట్ట ఏముండరండి, ప్రపంచం మొత్తం ఏ మూలకు పోయినా రెండు రకాలు ఉంటారు అనమాట. కొంతమంది అందరినీ రెస్పెక్ట్ చేస్తారు, కొంతమంది ఇంకా తెలిసిందే కదండి, మనుషులు అన్నాక వివిధ రకాల వ్యక్తిత్వాలు ఉంటాయి, ఇంకా వాటి గురించి ఎక్కువ మాట్లాడకూడదు. కొంతమందికి బాధ ఉంటుంది, కొంతమందికి కుళ్ళు ఉంటుంది, కొంతమందికి ఈగో ఉంటుంది. అట్లా ఒక్కొక్కరి ఏమంటారు ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు. వాటి గురించి పెద్దగా మాట్లాడుకోకూడదు, అది అంత లెక్కలా ఉండేదే. పార్లమెంట్ బిల్డింగ్ నైట్ అయితే కనుక ఇట్లా కలకల్లాడుతూ ఉంటది లైట్లతో మొత్తము. మనం కావాలంటే లోపలికి కూడా పోయి చూడొచ్చు అనమాట. అంత దూరం పోయినాక మనం ఊరికి ఎందుకు ఉంటామండి చూడకోకుండా. మేము కూడా లోపలికి పోయినాము. మొత్తం అంటే కొన్ని రూమ్స్ ప్రైవేట్ రూమ్స్ ఉంటాయి కదా, వర్కర్లు పనిచేసే రూమ్స్ మాత్రం యాక్సెస్ లేదు. నార్మల్ కొన్నింటికైతే ఇట్లా మొత్తం యాక్సెస్ ఇచ్చినారు చూడమని. అందరు చాలా మంది వచ్చినారు. అక్కడ కొంతమంది గైడ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏంటి ఏమి అనేసి. భలే ఉందన్నమాట లోపల ఇంద్రభవనం. అంటే మన ఇండియాలో నేను టీవీలలో చూడడమే తప్ప రియల్గా ఇట్లా లోపలికి పోయి ఒక బిల్డింగ్ అంటే అఫీషియల్గా పార్లమెంటు ఇట్లాంటివి ఎట్లా ఉంటాయి అనేసి ఎప్పుడు చూడలేదు నేను. ఇదే ఫస్ట్ టైం చూడడం ఈ ఊర్లో. ఈ ఊర్లోనే కాదులేండి, మన ఇండియాలో కూడా. ఈడ ఏంటంటే కొంతమంది నార్మల్గా వచ్చిన వాళ్ళకి పబ్లిక్గా కొన్ని ప్లేసెస్ ఉంటాయి, కొంతమంది బుక్ చేసుకొని వస్తారు, వాళ్ళకి ప్రైవేట్ యాక్సెస్ కూడా ఉంటుంది అనుకుంటా. ఏదో సపరేట్ రూమ్లలోకి తీసుకుపోయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదంతా చూశాను కానీ ప్రాసెస్ ఏందో కరెక్ట్గా నేను కనుక్కోలేదు. ఇది అన్నమాట మీటింగ్ ప్లేసు. అక్కడ వీళ్ళ ప్రీమియర్ కూర్చుంటాడు. ఇంకా దాని తర్వాత మన ఊర్లో లాగే అంతా మన ఊర్లో లాగే ఉంటుంది అనమాట. వీళ్ళది కూడా మన రాజ్యాంగం లాగే మోస్ట్లీ సేమ్ ఉంటాయి ఎలక్షన్ ప్రాసెస్ కానీ అదంతా. ఇది చూస్తా ఉంటే లోపల నుంచి ఫోటో తీసుకున్నట్టే ఉంది కదండి. లోపల నుంచి కాదు, దాని పక్కనే రూమ్ ఉంది. ఆ రూమ్లోకి యాక్సెస్ లేదు. ఈడ ఫోటో ఏంటంటే రియల్గా లోపల ఎట్లా ఉంది ఏమి అనేసి ఆడ పెట్టినారు. మనం అద్దాలలో నుంచి చూసే కనిపిస్తుంది లేండి. వీడియోలకు కూడా పర్మిషన్ ఇచ్చినారు. అంటే మనల్ని చూడనీకి ఎక్కడెక్కడ వరకు యాక్సెస్ ఇచ్చినారో అక్కడక్కడ మనం కావాలంటే ఫోటోలు వీడియోలు ఏమైనా తీసుకోవచ్చు. కాకపోతే ఒకటే రిక్వెస్ట్, ఎక్కువ నాయిస్ చెయ్యొద్దు, ఎక్కువ పరిగెత్తడాలు దూకడాలు ఎగరడాలు అవి చేయకోకుండా కామ్గా, ఎందుకంటే వర్కర్స్ ఉన్నారు, రెస్పెక్ట్ చేయండి, అదొకటే చెప్పినారు. ఇట్లా లోపల మొత్తం చూసేసి ఇంకా వచ్చేసినాము. పోనీకి ఏం బుకింగ్ అవన్నీ అవసరం లేదు. ఇట్లా జస్ట్ లైన్లో నిలబడినామంటే కొంతమందిని కొంతమందిని స్లాట్ల లాగా లోపలికి పంపిస్తూ ఉంటారు అంతే. అఫ్ కోర్స్ ఇంకా అది కొంచెం వీళ్ళకి సంబంధించింది కాబట్టి కొంచెం సెక్యూరిటీ చెక్ కూడా ఉంటుంది. అన్నీ కొంచెం మానిటర్ చేస్తారు మన దగ్గర ఏమన్నా ఉన్నాయా లేదా అనేసి అంతే. గార్డెన్ మాత్రం భలే మెయింటైన్ చేస్తున్నారు. ఎంత మంచిగా ఉన్నాయో ఫ్లవర్స్ అన్నీ. పర్పుల్ ఫ్లవర్స్ అయితే నాకు భలే నచ్చినాయి, భలే ఉంది కలర్ అసలు అవి చూస్తూ ఉంటే.
బుజ్జి గుండు మల్లె,
బుజ్జి వచ్చిందే గంట, మళ్ళీ గుండు మల్లెలు ఆ మల్లెలు ఈ మల్లెలు ఆ బుజ్జి.
బుజ్జి గుండు మల్లె. నేను పువ్వులు ఉంటే రాను. Highly important.
మా ఆయనకు నాకు ఇట్లా బయట వెకేషన్ పోయినామంటే ఎప్పుడూ టామ్ అండ్ జెర్రీ గొడవ నడుస్తానే ఉంటుంది ఒక పక్క. ఎందుకంటే నేను ఏ చిన్న ఫ్లవర్ ఫ్లవరే కాదు, కొత్తగా కొంచెం లీవ్స్ ఆకులు వెరైటీగా ఉన్నా కూడా నేను వాటిని పరిశీలిస్తూ ఉంటా. మా ఆయనేమో తొందరగా రా తొందరగా అంటుంటాడు. అయినా మనం అవన్నీ పట్టించుకుంటామా? మన లోకం మంది, మనము ఫుల్లుగా మనసుకి ప్రశాంతంగా ఓకే ఇంకా తనివి తీరా చూసినాము అన్నంత వరకు మనం వచ్చే ప్రసక్తే ఉండదు. అన్నిటిని ఎక్స్ప్లోర్ చేసి గార్డెనింగ్ మాత్రం భలే చేస్తున్నారు. ఇవి మొత్తం మన చెండు మల్లెలు ఉంటాయి కదా, కొంచెం డిఫరెంట్. అంటే ఆ చెండు మల్లె రెక్కలు కొంచెం సన్నగా ఉన్నాయి. మన ఇండియాలో కూడా ఉంటాయి ఈ ఫ్లవర్స్, నేను చూసిన అన్నీ ఉన్నాయి. కోడి రెక్క పూలు ఉన్నాయి, గుండు మల్లె పూలు ఉన్నాయి. సమ్మర్ కాబట్టి మోస్ట్లీ అన్ని ఫ్లవర్స్ వస్తాయి ఈడ. ఇంక ఈ పక్క అయితే ఏకంగా రోసెస్ గులాబీ తోటలాగా ఉంది. మొత్తం మొత్తం పెట్టేసినారు చెట్లన్నీ, ఎంత బాగున్నాయో. ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయిపోయినాయో మరి ఇంకా వస్తాయో తెలియదు కానీ కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా మొత్తం వచ్చినాయి అంటే ఈ ప్లేస్ చూడండి, ఆ మూల నుంచి ఈ మూల వరకు మొత్తం అన్ని ఫ్లవర్సే.
చూడండి ఫ్రెండ్స్, ఆ పక్క పార్లమెంట్ ఉంది, ఈ పక్క రెండు పూలు ఉన్నాయి. గడ్డిలో ఉండే పూల కోసం పోయి పూలు చూసుకుంటుంది అందరూ. ఆ పక్క పడి ఆ పక్క చూడండి ఫ్రెండ్స్, అందరూ పార్లమెంట్ చూచంటే ఈమె పోయి రెండు పూలను చూస్తుంది ఈ పక్క. చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో, జనాలు అందరూ ఆ పక్క పడి ఇదంతా డౌన్ టౌన్ యాక్చువల్గా ఇదంతా పిచ్చి పిచ్చిగా ఉన్నారు జనాలు, ఫుల్ ప్యాక్డ్ ఉన్నారు. ఈమె ఏందిరా అంటే అన్నీ వదిలిపెట్టి టైం ఇడిపోయి అది కూడా పిచ్చి మొక్కలు ఒక్క మూలం కూర్చొని మొక్కలు చూసుకుంటుంది.
పూలను పబ్లిక్ ప్లేసులలో పొర్రపాటున కూడా తెంపద్దండి. మీరు యాడికన్నా పోయినారంటే, ఈవెన్ మన ఇండియాలో అయినా యాడైనా కూడా వాళ్ళు కష్టపడి గార్డెనింగ్ చేస్తుంటారు పాపం. ఆ చెట్టు పెరిగి అంత మంచిగా పూలు పూయాలంటే ఎంత కష్టం ఉంటుందో. కాబట్టి పొర్రపాటున కూడా తెంపద్దు ప్లీజ్.
దీని పేరు పార్లమెంట్ బిల్డింగ్స్ అంటారు. మామూలుగా ఇది బీసీ వాళ్ళ అసెంబ్లీ అనమాట. ఇదిగో ఈడ ఉండారే, ఈమె క్వీన్ విక్టోరియా, ఎంత బాగున్నారో కదా. అంతే, రాణులంటే ఆ మాత్రం అందంగా ఉంటారులేండి. ఆమె స్టాచ్యూ ఇది.
ఇంకా దగ్గరికి పోయి ఫోటోలు వీడియోలు ఏం తీయలేదు, ఎందుకంటే ఆడనే చాలా మంది ఉండరు, ఇంకా మనం ఏం తీర్చాంలేండి. ఈ పక్కేమో సిపాయిలకి గుర్తుగా పెట్టినారనమాట. అవును కదా, ఏ దేశానికైనా వెన్నెముక సైనికులు రైతే కదా, సో వాళ్ళని రెస్పెక్ట్ ఏ దేశమైనా చేస్తుంది. సో స్వర్గస్థులైన వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తూ ఈడ ఒకటి పెట్టినారు. పూల చెట్లు బాగానే ఉన్నాయి కానీ సంబాలికి అంత పైన పెట్టినారు కుండీలు, దాంట్లోకి నీళ్ళు ఎవరు పోతారో మళ్ళా. ఈడ కూడా చూడండి, అసలు కళ్ళు తిప్పుకోలేనంత మంచిగా ఉన్నాయి. ఇక్కడ అసలు పూల చెట్లకి డోకానే ఉండదన్నమాట. భూమి భలే ఉంటది ఇక్కడ, మంచిగా సత్తవ ఎక్కువ ఉంటది, ఏవైనా కూడా మంచిగా ఉంటాయి. కాకపోతే హార్డ్ వర్క్ కూడా ఉంటది. ఇంత పెద్ద గార్డెన్ని మెయింటైన్ చేయాలంటే దానికి తగినట్లు మనము టేక్ కేర్ చేస్తేనే ఏవైనా కూడా ఇంత అందంగా ఉన్నాయని అందాన్ని మాత్రమే మనం చూస్తాం కానీ దాని వెనకాల ఎంత కష్టం ఉండేది అనేది కూడా మనం గమనించాలి. ఆ అదొండి ఆడ గార్డెన్ లో welcome to Victoria అని జస్ట్ పూలే అట్లా నాటినారు, భలే ఉంది. ఈడ ఏంటంటే వేల్ వాచింగ్ అనేసి ఒకటి ఉంటది అనమాట. సముద్రపు ఇవి ఉంటాయి కదా జంతువులు, వేల్స్ ఇంకా చాలా చాలా ఉంటాయి కదా, అవన్నీ చూపినీకి పడవలు పోతాయి, మనం బుక్ చేసుకోవచ్చు. ఆ, ఒక్కొక్కరికి టూ హండ్రెడ్ డాలర్స్ ఎగ్జాక్ట్గా అమౌంట్ నాకు అంత గుర్తులేదు. అక్కడికి తీసుకుపోయి అవి వచ్చేంత వరకు ఉండి చూపిస్తారు. అయితే not guarantee అనమాట, గ్యారంటీ ఇవ్వరు, ఎందుకంటే అవి న్యాచురల్గా రావాలి కదా, ఏం బొమ్మల దాంట్లోకి ఇష్టం ఉంటే బయటకు వచ్చాయి, లేకుంటే లేదు. ఎంతో టైం ఇచ్చారు, ఆ టైం ఫ్రేమ్లో కనుక అవి వచ్చినాయంటే చూపిస్తారు, లేకపోతే తీసుకొస్తారు, ముందే చెప్తారు not sure అని. ఈ ఊర్లో ఈ బస్సులు మాత్రం భలే నచ్చినాయి అనమాట. రెండు బస్సులు ఉన్నాయి, అదొకటి డబల్ డెక్కర్ ఒకటి, ఇదొకటి సేమ్ అండి. ఇంకా ఏమంటారు, ఈ విక్టోరియా మొత్తం చూపించేటే అనమాట. ఇందాక మనం గుర్రాలు అవి ఎట్లా చూస్తామో ఈ బస్సులు కూడా అంతే, సిటీ మొత్తం అట్లా తిప్పి మొత్తం చూపిస్తాయి. ఊరంతా ఇంకా కొంచెం ఆ పక్కకు ఉంటది, ఇదంతా డౌన్ టౌన్ లాగా అన్నట్టు. కొంచెం ఎర్ర బస్సు భలే ఉంది కదా. ఎర్ర బస్సు అంటే ఒక ఎమోషన్ ఉంటది మనకి. చిన్నప్పుడు మనం ఊర్లకు పోయే బస్సులన్నీ రెడ్ కలర్లోనే ఉండేటి. ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియా అంతా ఇంకొక పక్క ఉంది, ఈ పక్క అంతా మొత్తం అన్ని ఇవే ఉన్నాయి, రెస్టారెంట్స్, హోటల్స్, ఇంకా మొత్తం ఇవే. కెనడాలో ఏడ చూసినా జనాలే ఉంటారు, కాకపోతే మొత్తం జనాభా వచ్చేసి మూడు కోట్లే అంటారు. అంత పలచగా ఉంటాయి. మరి వీళ్ళందరూ ఎవరా అంటే వీళ్ళందరూ టూరిస్టులు. సమ్మర్లో సగానికి సగం మంది వాళ్ళే ఉంటారు. కెనడాలో యాక్చువల్ జనాభా ఉండే వాళ్ళందరూ కలిపి కూడా మూడు కోట్లు, మూడు కోట్ల చిల్లర అంతే ఉంటది. మేము ఆ ప్లేస్ అయిన తర్వాత ఇట్లా మొత్తం డౌన్ టౌన్ అట్లా వాక్ చేసుకుంటా పోతున్నాము. ఇంకా షాపింగ్ ఉంటదిగా, అన్నీ ఉంటాయి. బట్ మేమేం ఎక్కువ తీసుకోలేదులేండి. యాడికి పోయినా ఇంకా షాపింగే అంటే ఇంకా మేము పోయేటప్పుడు మా ఫ్లైట్లో ఇంకొక బ్యాగ్ కూడా బుక్ చేసుకోవాల్సింది వస్తది. ఈడ చూడండి బొమ్మలు భలే పెట్టినారు పిల్లల్ని అట్రాక్ట్ చేయనీకి, మూసులు అవి ఇవి భలే ఉన్నాయి. వీళ్ళ జంతువులే ఏ ఈ చలి ఊర్లలో ఉండేది ఏంటంటే ఇదో ఈ మూస్ ఒకటి, బేర్స్, తర్వాత డీర్స్, ఇట్లా కొన్ని ఉంటాయి వీళ్ళవి. ఒక రకమైన గొర్రెలు అట్లుంటాయి. మనకులాగా పులులు సింహాలు అవన్నీ ఏముండవు వీళ్ళ అడవులలో. ఈడ డౌన్ టౌన్లో ఒక ఆయన పిల్లల్ని ఎంటర్టైన్ చేయనీకి అదే పనిగా ఉన్నాడు. పెద్ద పెద్ద బబుల్స్ అస్సలు పిల్లోళ్ళ నుంచి అస్సలు పోవట్లేదు.
ఈడ సీన్ చూడండి, పిల్లోళ్ళేమో బబుల్స్ వెనకాల పరిగెడతారు, వాళ్ళ అమ్మోళ్ళేమో పిల్లోళ్ళు వెనకిత్తి పరిగెడుతున్నారు. ఈడేం జరుగుతుందంటే ఈ పిల్లోళ్ళు ఆ బబుల్ చూసే ఆనందంలో ఎటపోతానమా ఏమే అని తెలియకోకుండా ఆ బబుల్స్ను కొట్టే పనిలో ఒకరినొకరు ఢీ కొట్టుకొని కింద పడుతున్నారు.
యా ఊరికి పోయినా యా ప్లేస్కి పోయినా ఐస్ క్రీమ్ అంగళ్ళు కనపచ్చినాయంటే మేము ఇంకా నుంచి వచ్చే ప్రసక్తే ఉండదన్నమాట. అట్లా ఇంకా లోపల పోయి, అది కాక ఎండ బాగానే ఉంది బయట. మా ఆయన ఏమో తెచ్చుకున్నాడు ఐస్ క్రీము, మా సువర్ష కూడా, నేను మాత్రం బోబా తెచ్చుకున్నాను అనమాట. ఇది ఓన్లీ స్నాక్లేండి, ఇంకా మెయిన్ తినాల్సింది రెస్టారెంట్లో వేరే ఉంది. ఇంకా ఏం తింటాం, ఇక్కడ అన్ని బ్రెడ్ ముక్కలు అయ్యి ఇవి అయ్యి ఉంటాయి. ఇండియన్ రెస్టారెంట్లు కూడా ఉంటాయి, కావాలనుకుంటే వెళ్ళొచ్చు. ఈ ఊర్లో చాలా ఉంటాయి, చెప్పినాను కదా. ఇక్కడ ఈ ఊర్లలోకి వచ్చినామంటే ఇండియన్ రెస్టారెంట్లకి డోకా ఉండదు. ఇక్కడ చూడండి, ఏకంగా పడవనే రెస్టారెంట్ చేసినాడు అనమాట. పడవ పైన అన్ని చెట్లు నాటినారు, అది రెస్టారెంట్ అంట. చూసి నేనైతే అబ్బాయి ఏమన్నా క్రియేటివిటీ అనుకున్నా. ఇక్కడ బుజ్జి స్కూటర్ ఉంది చూడండి. ఈ ఊర్లలో వచ్చిన కొత్తలలో స్కూటర్లను చూడలేదు, కానీ ఈ మధ్య కాలంలో స్కూటర్లని బాగానే చూస్తా ఉండా, బాగానే వాడుతున్నారు స్కూటర్లను ఇక్కడ. ఈ పక్క మొత్తం అన్ని అంగళ్ళు అవన్నీ ఉన్నాయి. ఈ ఊర్లలో ఉండే వాళ్ళు అయితే బోట్లు కొనుక్కొని వీకెండ్ వచ్చిందంటే వెళ్తారనమాట లోపలికి. ఇంకా వాళ్ళైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు వాళ్ళకి. అలా ప్రశాంతంగా నేచర్లోకి పోయినారంటే ఇంకా సాయంత్రం వరకు ఇంకా వచ్చేదే ఉండదు. మా సుహర్ష్ గానికి కాళ్ళు నచ్చ అన్నట్టుండయి పాపం, ఎత్తుకో డాడీ ఎత్తుకో డాడీ అని అడుగుతాండు. ఈ వెకేషన్లో బాగానే నడిచాడు అసలు. కాదు మన ఊర్లో జాతకాలు చెప్పేళ్ళు వాళ్ళు వీళ్ళు మనం మూఢనమ్మకాలు అది ఇది అనుకుంటాం కదా, ఇక్కడ కూడా ఉంటారండి కార్డు రీడింగ్ అనేసి జాతకం లాంటి టైపు చెప్పేవాళ్ళు. ఆడొక్కక్క కూర్చొని పెట్టి ఉందన్నమాట. పెదనాయన డ్రెస్ భలే ఉంది కదా, పెద్దమ్మేమో ప్యాంటు సొక్కేసుకుంటే పెదనాయన ఏమో భలే కట్టుకున్నాడు లుంగిలాగా. కొంతమంది లుంగి అంటే ఓల్డ్ అది ఇది అంటారు కదా, ఆ లుంగి రీప్లేస్మెంటే అదనమాట. ఏంటో జనాలు అన్నీ కొత్తగా కనుక్కొని వాళ్ళు కనుక్కునేటేమో గొప్పలు, మనం ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేటేమో మొరటు అన్నట్టు చూస్తూ ఉండరు. జనాలకి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో మళ్ళా. అదండి మొత్తానికి మా విక్టోరియా ఇట్లా అయిపోయింది. ఇంకా కొన్ని చూసే ప్లేసులు ఉండాయిలే కానీ ఇంకా సువర్ష అప్పటికే టైర్డ్ అయిపోయినాడు. ఇంకా వాడు నడచను అంటున్నాడు. ఇంకా ఎండ అయింది, ఆకలి వేస్తుంది, తిని పోతాండ. మెయిన్ మెయిన్ ప్లేస్లు అయితే చూసినాము. ఏమన్నా మిస్ అయినేటి ఎవరికైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఎప్పుడోసారి పోతాం కదా, అప్పుడు మళ్ళీ కవర్ చేస్తాము. ఈడ ఈ గుర్రాలన్నీ యాడికి పోతున్నాయో అన్నీ వరుసగా భలే పోతా ఉన్నాయి. ఇక్కడ సైకిళ్ళల్లో పోయే వాళ్ళకి వాళ్ళకి కొన్ని ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆమె చెయ్యి ఇట్లా అడ్డంగా పెట్టింది అంటే అర్థం ఏంటంటే ఆమె పక్కకు పోతానా అనేసి, చెయ్యి పైకి పెట్టిందంటే చక్కగా పోతానా అనేసి. ఇవి మన ఊర్లలో కూడా ఉంటాయి, డ్రైవింగ్ క్లాసులలో అవి కూడా నేర్చుకోవాలి మనము test ఇచ్చేటప్పుడు.
Bye bye Victoria.
Bye bye, Victoria.
See you next time.
See you next time.
మేము చూసిన ప్లేస్లలో విక్టోరియా కూడా యాడ్ అయిపోయింది అనమాట మా లిస్టులో. మొత్తానికి మంచిగా ఉంది ప్లేసు, క్యూట్గా, నీట్గా, హ్యాపీగా, అందంగా, అన్ని మిక్స్డ్ ఫీలింగ్స్ ఈడ. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన వీడియోలు నచ్చుతున్నాయి అనుకొని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు బాయ్.